మేడే స్ఫూర్తితో కార్మిక హక్కుల రక్షణకై ఉద్యమిద్దాం. మే 20 అఖిల భారత సమ్మెను విజయవంతం చేయండి. మేడే సభలో సిఐటియు జిల్లా కార్యదర్శి బి జగన్ పిలుపు. మేడే స్ఫూర్తితో కార్మిక హక్కుల రక్షణ కోసం ఉద్యమానికి కార్మిక వర్గం సిద్ధం కావాలని, అందుకు మే 20న అఖిల భారత సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మేడే సందర్భంగా గురువారం పెందుర్తి రైతు బజార్ సిఐటియు ఆఫీస్ నుండి సుజాత నగర్ వరకు సిఐటియు పెందుర్తి జోన్ కమిటీ ప్రదర్శన చేపట్టింది. ఈ ప్రదర్శనలో ప్రారంభం ముందు సిఐటియు సీనియర్ నాయకులు కె అప్పలనాయుడు గారు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం బి జగన్ మాట్లాడుతూ గత 140 ఏళ్ల క్రితం 8 గంటల పనిదినం కోసం చికాగో నగరంలో కార్మిక వర్గం చేసిన వీరోచిత పోరాటంలో తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి 8 గంటల పనిదినాన్ని సాధించి పెట్టినట్లు తెలిపారు. మేడే చరిత్రను కార్మికులకు వివరించారు. పోరాడి సాధించిన కార్మిక హక్కులను, చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున దాడికి దిగిందన్నారు. పారిశ్రామిక వివాదాల చట్టం నుండి కార్మికునికి యూనియన్ పెట్టే హక్కు వరకు సుమారు 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి యజమానులకు ఊడిగం చేస్తోందని విమర్శించారు. ఎల్ఎన్టీ సంస్థ యజమాని 16 గంటలు పనిచేయాలని చెప్పడం దీనికి నిదర్శనమన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడంతో పాటు పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికుల ఉపాధికి పెద్ద ఎత్తున గండి కొడుతున్నారన్నారు.
మేడే దినోత్సవం జరుపుకుంటున్నాం. మన భారతదేశ ప్రధాని మోడీ వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో కులాలు, మతాలు, హిందువులు, ముస్లిమ్స్ అనే చిచ్చు పెట్టి ఈరోజు అమాయకమైన ప్రజల ప్రాణాలు కూడా పణంగా పెట్టి భారత ప్రధాని ప్రభుత్వాన్ని ఏళ్తున్నాడు. దాన్ని వ్యతిరేకిస్తూ కూడా ఈ మేడే కార్యక్రమాన్ని జరుపుకోవాలి. మన భారతదేశం అందరం కూడా భారతీయులు అంతే, హిందువులు ముస్లిమ్స్ కాదు. వాళ్ళు మొన్న నక్సలైట్లు 26 మందిని కాశ్మీర్లో ఊచకోత కోసి అమాయకుల ప్రాణాలు తీశారు. ఎవడైతే ఈ హిందువులు ముస్లిమ్స్ అని చెప్తున్నారో మీకు కక్షలుంటే వాళ్ళ మీద కక్షలు తీర్చుకోండి, కానీ అమాయకమైన ప్రజల్ని ప్రాణాలు తీసే హక్కు మీకు లేదని చెప్తున్నాం. మేమందరం భారతీయులమే. మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులు చేసే త్యాగాన్ని, 8 గంటల పనిదినాన్ని ఈరోజు ముందు తీసుకొచ్చి వాళ్ళ నెత్తురుతో తడిపిన ఎర్ర చొక్కా పైకెత్తి నినదించుతూ ఈ ఎర్ర చొక్కాయే మేడే కార్యక్రమం జరపాలని కార్మికులందరికీ పిలుపునిచ్చారు. అందులో మహిళలు కూడా ఈరోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిని అన్నింటినీ పరిష్కారం చేసి మహిళా హక్కుల్ని, మహిళలు చేసే పోరాటాల్ని, త్యాగాలను కూడా పరిగణనలో తీసుకుని వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవం జరుపుకుంటున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేమందరం కోరుకుంటున్నాం.
జరుపుకుంటున్న మేడేని పెందుర్తిలో కూడా వాడవాడలోను కార్మిక వాడలు అన్ని జెండా ఆవిష్కరణ జరిగింది. అనంతరం ఇప్పుడు ఇక్కడ నుంచి సుజాతనగర్ వరకు ప్రదర్శన కూడా చేయబోతా ఉన్నారు. మేడే వచ్చిందే ఒక పోరాటాల చరిత్రతో వచ్చింది. వాళ్ళ జీవన పరిస్థితుల కోసం కానీ వచ్చిన మేడేని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ఆ రకంగా చికాగో నగరంలో జరిగిన వీరోచిత పోరాటంలో చనిపోయిన అమరవీరులకి నివాళులు అర్పిస్తూనే ఇప్పుడు కూడా హక్కులు కొనసాగించాలి అని చెప్పి పోట్లాడుతున్నారు. అటువంటి తర్వాత ఇక్కడ ఉండే కూటమి ప్రభుత్వం రెండు కుమ్మక్కయి మేడే సాధించుకున్న హక్కులు అన్నట్లు ఈరోజు పని గంటలు 8 గంటలు కాదు తీసేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఉండే లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక చట్టాలని 29 చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చేస్తున్నారు. దీంట్లో ప్రధానమైంది ఈరోజు పని గంటలు లేకుండా చేయడం. ఇప్పటి వరకు 7 ఉంటే యూనియన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు యూనియన్ పెట్టుకోవడానికి ఇష్టారకమైన తతంగాలు పెడుతున్నారు. 100 మంది ఉండాలి, లేదా మొత్తం కార్మికుల్లో 10% ఉండాలని చెప్పేసి. ఆ రకంగా యూనియన్ పెట్టుకుంటే ఈరోజు మేనేజ్మెంట్కి ఈరోజు కార్మికుల హక్కులు కాలరాకుండా ఉండడం కోసం ఉపయోగపడుతుంది. అటువంటి లేనప్పుడు ఈరోజు అనేక మంది వానలు చంపిస్తారు ఈరోజు కార్మికులు. ఆ రకంగా లేకుండా ఉన్నాకే కార్మిక చట్టం ఒకటి ఏర్పాటు చేశారు, ట్రేడ్ యూనియన్ చట్టం, కార్మిక సంఘాల చట్టాలు సంఘాలు పెట్టుకోవాలని. అటువంటిది ఈరోజు తీసేసే పరిస్థితి ఉంది. బేరసారాలు ఆడే పరిస్థితి లేదు. సమ్మె చేస్తామంటే ఈరోజు ఎప్పుడు సమ్మె చేస్తాం? ఈరోజు మాకు ఇవ్వాల్సిన